ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నట్టు మరి డియోని సేద్యపు ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతకైతే ఈ రోజు రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇవి అయితే ఈ జాతి అరుదుగా మన ఎమ్మిగనూరు సంతకైతే రావు, ప్రస్తుతానికి అయితే ఈ వారం వచ్చాయి. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తారో నేరుగా మనం అన్న మాటలతో మనం తెలుసుకుందాము. మొదటిగా వీటి కలబాగాలు అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు డియోని సేద్యపు ఎద్దులు. మీరేనా? ఏం చెప్తున్నారు రేటు?
1.10.
1.10. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు. మరి రైతుల వ్యాపారమా మీరు?
రైతులే.
రైతులే. పళ్ళు అన్నీ వేసినాయా? మలపులతో ఉన్నాయి? మలపులతో అన్నీ వేసినాయా? ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
గొల్లదొడ్డి.
ఆ?
గొల్లదొడ్డి, గొల్లదొడ్డి.
గొల్లదొడ్డి మండలము?
పెద్దకడబూరు మండలం.
ఆ?
పెద్దకడబూరు మండలం.
పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. మరి బాబోతానా సేద్యం పనులు? ఇంటివేనా మీరు తెచ్చినారా?
ఇంటివే.
ఇంటివేనా ఫ్రెండ్స్? మరి సేద్యం పనులకు కానీ మంచి గ్యారంటీ ఇచ్చారు అన్న అయితే. మరి ఎంత అంటే రేటు? ఒకటి 1.10.
1.10.
మరి ఒకటి పైన లోపల ఏమైనా వచ్చినాయి? వస్తాయి. రైట్. ఇన్న మీ నెంబర్ చెప్పండి.
99.
99.
63.
63.
96.
96.
36.
36.
49.
49. మీ పేరు?
అమ్మ.
అనమప్ప. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. మంచి సేద్యం పనులు కూడా మంచిగా చేస్తామని చెప్తున్నాడు డిఎన్ ఎద్దులు. మరి అలాగే ఇటు వెనక భాగాలు అయితే చూస్తున్నారు. మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీరు చూస్తున్నానండి. Okay friends, thank you.